శిక్షించాలి రాకేష్ కిషోర్ న్యాయవాదిని వెంటనే శిక్షించాలి. శిక్షించాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ పైన దాడి చేసిన న్యాయమూర్తి న్యాయవాదిని వెంటనే ఖబర్దార్ ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ దేశ విద్రోహ శక్తులారా, ఖబర్దార్ చట్ట వ్యతిరేక శక్తులారా. జరిగిన ఈ దేశ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి భూషణ్ రామకృష్ణ గవాయ్ ఈ దేశంలోనే ప్రజాస్వామ్యము, పార్లమెంటు వ్యవస్థ, అన్ని వ్యవస్థలను కాపాడుకునే న్యా- భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే వ్యవస్థనే న్యాయ వ్యవస్థ. ఆ న్యాయ వ్యవస్థకే అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ దేశ ప్రధాన న్యాయమూర్తి రామ భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు. అయితే ఎవరన్నా న్యాయం జరగలేదని చెప్పేసి కోర్టుల కోర్టుల పైన అక్కసు వెళ్ళగక్కరాదు. ఈ దేశ న్యాయ వ్యవస్థ ప్రకారం, ఈ దేశ రాజ్యాంగ ప్రకారం న్యాయం జరగనిచో న్యాయ వ్యవస్థను నిందించరాదు. న్యాయ వ్యవస్థ పైన ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి దళితుడు అనే ఒకే ఒక కారణంతో ఒక బ్రాహ్మణ న్యాయవాది నాకు న్యాయం జరగలేదని చెప్పేసి ఒక బూటు విసిరే ప్రయత్నం చేసిందంటే ఆయన పైన ఈ దేశ ద్రోహం కేసు పెట్టాల్సిన అవసరం ఉన్నదా లేదా అని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రశ్నిస్తున్నాడు. నిజంగా ప్రపంచంలోనే అతిపెద్ద న్యాయ వ్యవస్థ అయినటువంటి సుప్రీంకోర్టు, ఈ భారత సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టును నడిపేదే ఎవరంటే ప్రధాన న్యాయమూర్తి. మరి ఆయన పైన- పైననే బూటు విసిరే ప్రయత్నం చేస్తే ఈ దేశంలో ఉన్న వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఆయన పైన ఎవరైతే రాకేష్ కిషోర్ అనే న్యాయవాది వాని కండకావరం, వాని బలుపుతో ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలకే అతిపెద్ద శక్తి ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి పైననే ఆ బూటు వేసే ప్రయత్నం చేసినందుకు నిరసనగా ఈ దేశంలో ఆయన పైన దేశద్రోహం కేసు పెట్టి దేశాన్ని బహిష్కరించేదాకా మా ఎమ్మార్పీఎస్ పోరాటం ఆగదని చెప్పేసి ఖబర్దార్ ఈ దేశ ప్రజాస్వామ్య వ్యక్తులు ద్రోహులారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.